ప్రభుత్వం ఎవరికి వారు సొంతగా మొబైల్లోనే ఆన్లైన్లో QR code, PhonePe, UPI, credit card, debit card వంటి పేమెంట్ ఆప్షన్ల ద్వారా ఇంటి పన్ను కట్టుకునే సదుపాయాన్ని కల్పించింది. అయితే ఇంటి పన్ను కట్టే ముందు అసలు మీకు ఎంత పన్ను ఈ సంవత్సరం కట్టాలో తెలుసుకోవడం ముఖ్యం. అందుకు కావున మీరు కొత్త అసెస్మెంట్ నెంబరుతో కానీ, ఓనర్ పేరుతో కానీ, ఇంటి నెంబర్తో కానీ, పాత అసెస్మెంట్ నెంబర్తో కానీ తెలుసుకోవచ్చు. క్రింద లింకు ద్వారా తెలుసుకుని కట్టవచ్చు.
ఇక్కడ మీరు స్వర్ణ పంచాయతీ సైట్లో హోమ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఆన్లైన్ పేమెంట్స్ కనపడుతుంది. ఆన్లైన్ పేమెంట్స్లో ప్రాపర్టీ ట్యాక్స్ మీద క్లిక్ చేయండి. మీరు ప్రాపర్టీ ట్యాక్స్ సెలెక్ట్ చేసుకోగానే మీ జిల్లా పేరు, మండలం పేరు, గ్రామ పంచాయతీ పేరు అడగడం జరుగుతుంది. అసలు ఇంటి పన్ను కట్టే ముందు మీకు ఎంత పన్ను ఈ సంవత్సరం కట్టాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. అందుకే అందరూ అసెస్మెంట్ నెంబర్ కానీ, ఓనర్ పేరు కానీ, డోర్ నెంబర్ కానీ దగ్గర పెట్టుకుంటే జిల్లా పేరు, మండలం పేరు, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ పల్నాడు జిల్లా శావల్యాపురం మండలం ఏదో ఒక జీపీ తీసుకుందాం. ఇక్కడ మీరు అసెస్మెంట్ నెంబర్తో కానీ, ఓనర్ నేమ్తో కానీ, డోర్ నెంబర్తో కానీ, ఓల్డ్ అసెస్మెంట్ నెంబర్తో కానీ చెక్ చేసుకోవచ్చు. నేను ఓనర్ నేమ్తో ట్రై చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటి పేరు ఉప్పు అని కొడుతున్నా. సెర్చ్ కొట్టంగానే చూడండి, ఉప్పు అనే ఇంటి పేరు కలవారు మొత్తం లిస్టు వచ్చింది. సో అందులో మన పేరు సరి చూసుకొని వ్యూ డ్యూ అని కొడితే మీరు ఎంత పన్ను కట్టాలనేది ఇక్కడ చూపిస్తుంది. 2025-26 సంవత్సరానికి గాను 392 రూపాయలు కట్టాలని చూపిస్తుంది. సో మీ వివరాలు సరిగా ఉంటే ప్రొసీడ్ టు పేమెంట్ కొట్టంగానే మీకు ఇక్కడ యూపీఐ ద్వారా కానీ, క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ కట్టచ్చు. కట్టిన వెంబటే మీకు రసీదు కూడా ఇక్కడ పొందవచ్చు. సో రసీదు ఈ విధంగా ఉంటుంది, చూసుకోండి. Thank you.